పెళ్లి శుభలేఖపై tdp super six పథకాలు ప్రింట్. టీడీపీపై అభిమానంతో కొత్త జంట వినూత్న ప్రయత్నం. అభిమానం ఉంటే ఎలా అయినా చాటుకుంటారు అభిమానులు. మామూలుగా సినిమా నటీనటులకు అభిమానులు ఉంటారన్న విషయం మనకు తెలిసిందే. కానీ ఈ మధ్య పొలిటికల్ పార్టీలకు కూడా అభిమానులు మొదలయ్యారు. అయితే ఇక్కడ ఓ జంట తమ వివాహ ఆహ్వాన పత్రికపై tdp super six పథకాలను ముద్రించి ఆ పార్టీపై తమకున్న అభిమానం చాటుకుంది. పార్వతీపురం మన్యం జిల్లా బలిజిపేట మండలం నారాయణ నాయుడు వలసకు చెందిన బాసాన కృష్ణారావు వివాహం మార్చి ఇరవై నాలుగు ఆదివారం రాత్రి జరిగింది. అధికారంలోకి వచ్చాక అమలు చేస్తామని tdp అధినేత చంద్రబాబు నాయుడు ప్రకటించిన పథకాల వివరాలు కార్డు పైభాగంలో ముద్రించి బంధుమిత్రులకు అందజేశాడు. పథకాలతో పాటు ఎన్టీఆర్, చంద్రబాబు, లోకేష్, పవన్ కళ్యాణ్, బొబ్బిలి, పార్వతీపురం అసెంబ్లీ నియోజకవర్గాల tdp అభ్యర్థులు బేబీనాయన, విజయచంద్ర ఫోటోలు ముద్రించారు. నారాయణ నాయుడు వలసకు చెందిన బాసాన శంకర్రావు, అన్నపూర్ణమ్మల కుమారుడే కృష్ణారావు. ఆ కుటుంబీకులకు తెలుగుదేశం పార్టీ అంటే ఎంతో అభిమానం. ప్రస్తుతం ఎన్నికలు కావడంతో తెలుగుదేశం పార్టీ అధినేత నారా చంద్రబాబు మినీ మేనిఫెస్టోను ప్రకటించిన super six పథకాలను తమ కుమారుడి వివాహ శుభలేఖపై ముద్రించి అభిమానాన్ని చాటుకున్నారు. ఈ వివాహ వేడుకకు బొబ్బిలి నియోజకవర్గ అభ్యర్థి బేబీనాయన హాజరై దంపతులు కృష్ణారావు, హిమబిందులను ఆశీర్వదించారు. పెళ్లి కార్డుపై చంద్రబాబు నాయుడు చిత్రంతో పాటు ఆరు పథకాల వల్ల కలిగే ప్రయోజనం వివరిస్తూ ఇరువైపులా బొబ్బిలి, పార్వతీపురం నియోజకవర్గ అభ్యర్థులు బేబీనాయన, విజయచంద్రల చిత్రాలను ముద్రించి తెలుగుదేశం పార్టీపై ఉన్న అభిమానాన్ని చాటుకున్నారు. ప్రస్తుతం రాష్ట్రం విపత్కర పరిస్థితిలో ఉందని, చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి కావాల్సిన అవసరం ఉందని వరుడు కృష్ణారావు అన్నారు. ఆ పెళ్లి కార్డు ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది.